చాలామంది నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కనుక అది నాకు ఒక బూస్ట్ లాగా కనపడుద్ది. నేను ఇంకా మంచి కంటెంట్స్తో ఇంకా మంచి వీడియో చేయాలని ప్రయత్నం చేస్తాను. కాబట్టి నా వీడియో చూసిన వాళ్ళందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మిట్ట మధ్యాహ్నం వడగాళ్ళు వీచే టైంలో రాత్రి నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు హ్యాపీగా ఏసీ రూమ్లో పడుకొని నిద్రపోయి బయటకు వచ్చిన తర్వాత బాగా మరగ కాచిన నీళ్లతో తలస్నానం చేసి ఏసీ ఫ్యాను ఆపేసి రగ్గు కప్పుకొని కింద హీటర్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అలాంటి పరిస్థితే ఏ పని లేకుండా ఖాళీగా ఒంటరిగా ఉన్నవాడి యొక్క పరిస్థితి కూడా అదే రకంగా ఉంటుంది. నమ్మకం లేదా? మీ అందరికీ ఏదో ఒక సందర్భంలో ఒంటరితనం ఫేస్ చేస్తుంటారు. అది అనారోగ్యం వల్ల అయితే పర్వాలేదు, ఏదన్నా జాబ్ వల్ల జాబుకి సెలవులు వస్తే పర్వాలేదు, కానీ చదువు మానేసి చేస్తున్న ఉద్యోగం మానేసి ఏ పని లేకుండా ఏ వ్యాపకం లేకుండా ఖాళీగా ఒంటరిగా కూర్చుంటే ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని చెప్పి మీకు ఒక అద్భుతమైన రాజు ఆయన కొన్ని పరిస్థితుల వల్ల ఒంటరిగా ఉండవలసి వచ్చినప్పుడు అతనిలో ఉన్న క్రూరత్వం ఏ రకంగా బయటకు వచ్చి చాలా మంచివాడైన ఆ రాజుని ఆ అతని కుటుంబం అతని జీవితంతో పాటు ఏ సంబంధం లేని ఎదట వాళ్ళ జీవితం కూడా సర్వనాశనం చేసేసి చివరికి ఏమయ్యాడో తెలుసుకోవాలని ఒక వీడియో రూపంలో ఒక కథ తయారు చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను. కథ విన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఒంటరితనంగా ఉండటానికి భయపడతారు, ఏదో ఒక పని చేయటానికి మాత్రం తప్పనిసరిగా ముందుకు వస్తారు. తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి. Thank you.